అందరికీ నమస్కారం అండి. దేవుడు మీ ఇంట్లోనే కొలువై ఉన్నారు అనడానికి ఈ పది సంకేతాల నిదర్శనం. ఇవి ఖచ్చితంగా వాస్తవాలు, అందరూ తెలుసుకోవాల్సినవి. జాగ్రత్తగా వింటే అర్థమవుతుంది. అందరూ కూడా దేవుణ్ణి పూజిస్తారు, కానీ మనం చేసే పూజలు నిజంగా ఆ భగవంతునికి చేరుతున్నాయా లేదా అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. కాబట్టి కొన్ని రకాల సంకేతాలను ఆ దేవుడు ముందుగానే మనకు తెలియజేస్తారు. మీ ఇంట్లో నిజంగానే ఆ భగవంతుడు కొలువై ఉంటే ఈ విషయాన్ని మీరు ఎలా గుర్తించాలి? మీ ఇల్లు దైవశక్తితో నిండి ఉంటే మీకు తెలియకుండానే మీ చుట్టూ ఎన్నో అద్భుతమైన సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలను అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఉన్న సమస్యలని దూరమై అదృష్టం తలుపు తట్టుతుంది. కాబట్టి మీ ఇంట్లో దేవుడు కొలువై ఉంటే ఎలాంటి శుభ సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. మనలో చాలామంది ఆడవారు నిత్యం తులసి మొక్కను పూజిస్తారు. తులసి కోటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క పచ్చగా ఏపుగా పెరుగుతుందో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి రాబోతుంది. కానీ తులసి మొక్క వాడిపోవడం, ఎండిపోవడం జరిగితే ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయని అర్థం. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో చాలామంది ఆడవారికి ఉన్నట్టుండి కంటినీరు వస్తాయి. దీపారాధన సమయంలో మనకు తెలియకుండానే కళ్ళ నిండా నీళ్లు వస్తే మీ చుట్టూ దైవశక్తులు ఉన్నాయని, మీరు చేసే పూజలు భగవంతునికి చేరుతున్నాయని అర్థం. అలానే మీ ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచినా తరచూ ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే అది అదృష్టమనే చెప్పుకోవచ్చు. ఇంట్లో నల్లచీమలు ఎక్కువగా ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని, మీకు ఎక్కువగా ధనం లభించబోతుందని అర్థం. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే ఖచ్చితంగా పాలు పొంగిస్తాము. ఇంట్లో పాలు పొంగిస్తే ఇంటికి మంచి జరుగుతుందని అర్థం. అయితే ఒక్కోసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా వంటగదిలో పాలు పొంగిపోతూ ఉంటాయి. చూస్తూ ఉండగానే పాలు పొంగితే ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉందని అర్థం. ఇక పూజ గదిలో ఉండే దేవుని చిత్రపటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటాము. అయితే దేవునికి పెట్టిన కుంకుమ బొట్లు చెక్కు చెదరకుండా అందంగా కనిపిస్తే మీ కుటుంబంపై పార్వతీదేవి ఆశీర్వాదం ఉన్నట్లే. కుంకుమను పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి నిత్యం ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది. అలానే ఇంట్లో పూజ చేసేప్పుడు దీపంలో ఉన్న ఒత్తి పూర్తిగా కాలి బూడిదగా మారితే మీరు చాలా అదృష్టమని చెప్పుకోవచ్చు. మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం దక్కబోతుంది అని అర్థం. కానీ దీపంలోని ఒత్తులు సరిగా కాలకుండా త్వరగా కొండెక్కితే పూజలో లోటుపాట్లు ఉన్నాయని భావించాలి. అలానే దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి ఉన్నట్టుండి దేవుని పటాల నుండి పూలు రాలుతూ ఉంటాయి. ఇలా జరిగితే చాలా శుభసూచకం. దేవుడి పటాల నుండి పూలు రాలితే మీరు చేసే పూజలకు దేవుడు సంతోషించాడని, కష్టాలన్నీ త్వరలోనే తీరిపోయి మంచి రోజులు రాబోతున్నాయని మీరు అనుకోవాలి. అలానే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి హారతి కర్పూరం సమర్పించే సమయంలో దేవుడు నవ్వినట్లుగా కనిపిస్తే మీ పూజలన్నీ దేవుని పాదాల దగ్గరకు చేరుతున్నాయని అర్థం.
ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో తుమ్ములు రావడం, ఆవిదింతలు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ దీపం వెలిగించాలి. లేదంటే పూజకు ఫలితం ఉండదు. చాలామంది ఇళ్లలో తరచూ పిల్లులు వస్తూ ఉంటాయి. మన ఇంట్లోకి పిల్లులు వస్తే కుటుంబంపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉందని సంకేతం. మరీ ముఖ్యంగా ఇంట్లోకి తెల్ల పిల్లి వస్తే ఇంటికి విపరీతమైన అదృష్టం పట్టబోతుందని అర్థం. రోడ్డు పైన డబ్బులు దొరికితే ఎవరో పడేసుకున్నారని అనుకుంటాము. ఈ విధంగా డబ్బు దొరికితే అదృష్టమనే చెప్పాలి. అయితే దొరికిన డబ్బుని మనం ఖర్చు చేయకుండా పేదలకు దానం చేస్తే లక్ష్మీదేవి సంతోషించి ఇంటికి కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఒక్కోసారి ఉన్నట్టుండి చేతి నుండి అద్దం కింద పడి పగిలిపోతుంది. అద్దం పగిలిపోతే చెడు జరుగుతుందని భయపడిపోతాము. కానీ ఇంట్లో అద్దం పగిలితే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటికి వెళ్ళి ఇంట్లోకి దేవతలు రాబోతున్నారని అర్థం. కాబట్టి పగిలిన అద్దాన్ని వెంటనే బయటపడేయాలి. అద్దాన్ని బయటపడేయకుండా ఇంట్లో పెట్టుకుంటే మీ ఇంట్లోకి ఎన్నడూ దేవతలు ప్రవేశించరు. కాబట్టి పగిలిన అద్దాలు పొరపాటున కూడా ఇంట్లో ఉండకూడదు. ఇక మనలో చాలామంది బల్లిని చూడగానే భయపడిపోతాము. కానీ బల్లి లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి పూజ గదిలో బల్లి కనిపిస్తే ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. పూజ గదిలో బల్లి కనిపిస్తే అదృష్టంగా భావించాలి. ఇక మన పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు కదా, అలా అని అందరి ఇళ్లలో దేవతలు నివసించరు. ఇంట్లో దీపారాధన చేసేప్పుడు మీరు వెలిగించిన దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ నిలకడగా ఉంటే మీ పూజ గదిలో దైవశక్తులు ఉన్నాయని, మీ ఇంటికి త్వరలోనే మంచి జరగబోతుందని అర్థం. అలానే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి పుష్పాలు సమర్పిస్తాము. అయితే పూజలో దేవునికి సమర్పించిన పుష్పాలు వాడిపోకుండా ఎక్కువసేపు తాజాగా ఉంటే ఇంట్లో దేవతలు ఉన్నారని మంచి శుభ సంకేతం. అయితే పూజలో ఉపయోగించిన పుష్పాలు వాడిపోకముందే పూజ గది నుండి తీసేయాలి. పూజ గదిలో ఎండిపోయిన పుష్పాలు ఉంటే ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించి ఇంట్లోకి చెడు శక్తులు వస్తాయి. కాబట్టి పూజ గదిలో పొరపాటున కూడా ఎండిన పువ్వులు ఉండకూడదు. అలానే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి సమర్పించిన నైవేద్యానికి చీమలు పడితే చాలా మంచి శకునం. మీ నైవేద్యాన్ని దేవతలు స్వీకరించారని, పూజకు పుణ్యఫలితం రాబోతుందని అర్థం. ఇక చాలామందికి రాత్రి సమయంలో ఎన్నో కలలు వస్తూ ఉంటాయి. కానీ మీ కలలో దేవతలు కనిపిస్తే మీరు మంచి శుభవార్తలు వినబోతున్నారని అర్థం. అలానే కలలో దేవాలయాలు కనిపించడం, పుణ్యనదులు కనిపించడం చాలా శుభసూచకం. మీ ఇంటి ముందుకు తరచూ పక్షులు రావడం, జంతువులు రావడం జరిగితే ఇంట్లో దైవశక్తులు ఉన్నాయని భావించండి. ఇక మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు ఖచ్చితంగా బియ్యం గింజలు వేయండి. మరీ ముఖ్యంగా మీ ఇంటి దగ్గరలో పక్షులు గూడు కట్టుకుంటే అత్యంత శుభసూచకంగా భావించాలి. ఇక గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ ఇంటి ముందుకు గోమాత వచ్చి అరిస్తే స్వయంగా లక్ష్మీదేవి వచ్చినట్లే. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన గోవుకు ఆహారం పెట్టి పంపించాలి. లేదంటే లక్ష్మీదేవి అలుగుతుంది. దాని ద్వారా ఇంటి సంపద కూడా నశిస్తుంది. మన ఇంటి గుమ్మాన్ని ఎప్పుడూ పచ్చగా ఉంచుకోవాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి గుమ్మం కలకల్లాడుతూ పచ్చగా ఉంటేనే ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు.
చాలామంది ఇళ్లలో అప్పుడప్పుడు దివ్య సువాసన వస్తూ ఉంది. దివ్య సువాసన అంటే గంధం సువాసనలు, కర్పూరం సువాసన, అలానే తామర పూలు వంటి మంచి వాసన వస్తే ఖచ్చితంగా ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. ఇక హిందువులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు గుమ్మం వే ముగ్గు వేసుకుంటారు. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అయితే ఇంటి ముందు వేసిన ముగ్గు పైన చీమలు తిరిగితే కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక మన శాస్త్రాల ప్రకారం మన అరచేతిలో సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. కాబట్టి మీ అరచేతిలో ఉన్నట్టుండి దురద మొదలైతే విపరీతమైన అదృష్టం పట్టబోతుందని, ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయని నమ్మకం. అలానే ప్రతిరోజు నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులు చూసుకొని మీ మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తే ఆర్థికంగా స్థిరపడతారు. ఇక ఉదయం నిద్ర లేవగానే భక్తి పాటలు వినిపించడం, శంఖం శబ్దాలు, అలానే దేవాలయ గంటల శబ్దాలు వినిపిస్తే ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం. మనలో చాలామందికి కళ్ళలో పాములు కనిపిస్తాయి. ఇలా మీ కళ్ళలో తెలుపు రంగు పాములు కనిపిస్తే అతి త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోండి. సో విన్నారు కదండి, దేవతలు మీ ఇంట్లో ఉంటే ఎలాంటి శుభ సంకేతాలు కనిపిస్తాయో, లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు ఎలా ఉంటుందో అన్నీ తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.